యేసుక్రీస్తుని మనము మన ప్రభువుగాను మన సొంత రక్షకుడుగాను స్వీకరించిన తరువాత మన జీవితం మూడు ముఖ్యమైన విషయాలతో కలపబడుతుంది. మొదటిది దేవుని ప్రణాళిక, రెండవది దేవుని యొక్క ఉద్దేశ్యము, మూడవది దేవుని ప్రక్రియ లేక దేవుని విధానము. దేవుడు తన ప్రణాళికను మరియు తన యొక్క ఉద్దేశాన్ని మనకు తెలియజేస్తాడు. కానీ ఆయన తన యొక్క ప్రక్రియ అంటే తన యొక్క విధానము, తను మనల్ని నడిపించే విధానాన్ని మాత్రము ఎన్నడూ ముందుగా తెలియచేయడు. మనలో చాలా మంది ఈ పరివర్తన ప్రక్రియలోనే ప్రభు నుంచి దూరంగా వెళ్ళిపోవడం మొదలు పెడతాం. మరైతే మనము పరిశుద్ధ గ్రంథాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే నిర్గమకాండంలో ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి బయటికి వచ్చేటప్పుడు ఈ మూడు విషయాలని అనగా దేవుని ప్రణాళికని, దేవుని ఉద్దేశాన్ని, దేవుని ప్రక్రియని మనము చాలా స్పష్టంగా చూడగలుగుతాము. దేవుడు తన ప్రణాళికని మరియు తన యొక్క ఉద్దేశాన్ని మాత్రమే తెలియజేశారు. ప్రణాళిక ఏంటంటే వాగ్దాన భూమిని చేరుకోవడం. ఉద్దేశం ఏంటంటే కేవలం దేవుడిని తప్ప ఇంకెవరిని ఆరాధించకూడదు అనే విషయం మాత్రమే. అయితే వారికి మాత్రము వాగ్దాన భూమిని ఎలా చేరుకోవాలో దేవుడు తెలియపరచలేదు. వారితో పాటుగా నడిచారు కానీ ముందుగా తెలియపరచలేదు. నిర్గమకాండంలో మనం చదివినట్లయితే ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశం నుండి బయటికి వచ్చినప్పుడు వారి పని ఏంటి? వారు కట్టు బానిసలు, వారు ఇటుకలు తయారు చేసేవారు. కానీ అదే ఇశ్రాయేలీయులు వాగ్దాన భూమికి చేరుకున్నప్పుడు వారు ఏ రకంగా మారారు? బలశాలులుగా మారారు, యుద్ధాలలో ప్రావీణ్యతని పొందారు, శక్తివంతమైన యోధులుగా మారారు. అయితే మీరు గమనించినట్లయితే దేవుని ప్రణాళిక, దేవుని ఉద్దేశము మరియు దేవుని ప్రక్రియకి మధ్యలో నలభై సంవత్సరాల అరణ్య జీవితం. ఆ నలభై సంవత్సరాలలో ఇశ్రాయేలీయులు పరివర్తన చెందారు. బానిసల నుండి యోధులుగా మార్చబడిన విధానం. చాలా సార్లు మనము దేవుని యొక్క ప్రక్రియను అర్థం చేసుకోలేకపోతాం. ఈ యొక్క పరివర్తన ప్రక్రియలోనే మనమందరము విరమించేస్తాం. సరిగ్గా మనము ప్రభువు మనకిచ్చిన వాగ్దాన భూమిలోనికి అడుగు పెట్టబోయే ముందే మనము విరమించేస్తాం. మనలో చాలా మంది నేటికి ఇంకా వాగ్దాన భూమికి చేరుకోలేకపోయారు. ఎందుకంటే మనమందరము దేవుని పరివర్తన ప్రక్రియలోనే విరమించేస్తున్నాం. మీరు మీ వాగ్దాన భూమికి ఎంత దగ్గరలో ఉన్నారో మీకు తెలుసా? మీరు కూడా ఒకవేళ ఈ పరివర్తన ప్రక్రియలోనే విరమించేస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు మీకు మరొకసారి గుర్తు చేస్తున్నారు. ఆయన అంటున్నారు, నేను మీతో కూడా నడుస్తున్నాను. ఆ రోజు ఇశ్రాయేలీయులతోటి నలభై సంవత్సరాలు నేను వారి మధ్యలో, వారి ముందు, వారి వెనుక నడిచాను. ఈ రోజు నేను మీతో నడుస్తున్నాను, నా వైపుకు తిరగండి. ఆయన పరిపూర్ణమైన ప్రణాళికను మరియు ఆయన యొక్క ఉద్దేశాన్ని నమ్మండి. విశ్వాసంతో ముందుకు నడవండి. ఎందుకంటే ఈ పరివర్తన ప్రక్రియలో మీరు లోక బానిసత్వం నుండి దేవుని రాజ్యంలోనికి శక్తివంతమైన యోధులుగా తీర్చబడతారు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఖచ్చితంగా మిమ్మల్ని మీ యొక్క వాగ్దాన భూమిలోనికి ప్రవేశింప చేయిస్తారు.